Hello everyone, welcome to my channel Sushmitha Ranga Vlogs. So ఈరోజు ఏంటి వీడియో అని అంటే మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. సో వెయిట్ లాస్ అయిన తర్వాత మన బాడీని ఎలా మెయింటైన్ చేయాలి అని అనేది ఈ వీడియో అనమాట. సో వెయిట్ లాస్ అవ్వడం అనేది ఎంత ఇంపార్టెంటో అంటే ఎంత కష్టపడి మనం టూ త్రీ మంత్స్ కష్టపడి ఒక ten K Gs, six K Gs, seven K Gs తగ్గుతాం కదా. సో తగ్గిన తర్వాత బాడీని అలా తగ్గినట్టే అలాగా అలాగే మెయింటైన్ చేయాలి అని అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. వన్ మంత్లో టెన్ కేజెస్ వెయిట్ ఎలా లాస్ అవ్వాలి అని అనేది ఒక వీడియో చేశానమాట. సో దానికి దా దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. సో ఇప్పటి వరకు నేను చేసిన నా వీడియోస్ అన్నిట్లో నా ఛానల్లో అదే మోస్ట్ వ్యూస్ వచ్చిన వ్లాగ్ అనమాట. అండ్ చాలా కామెంట్స్ వచ్చాయి, చాలామంది కనెక్ట్ అయ్యారు అండ్ చాలామంది కూడా ఈజీగా ఉంది, చాలా బాగా చెప్పారు అని చెప్పి చాలా మంచి కామెంట్స్ చేశారనమాట. సో డైలీ త్రీ టైమ్స్ ఒక వన్ వీక్కి సరిపడా ఫుడ్ మనం ఏం తీసుకోవాలి, ఏం తీసుకుంటే మనం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము అంటే ఆకలితో ఉండకుండా మన బాడీకి సరిపడినంత ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబర్ అవన్నీ తీసుకుంటూ ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అని నేను ఒక వీడియో చేశాను అనమాట. కావాలంటే మీరు కూడా చూడండి, కొన్ని చాలా మంత్స్ బ్యాక్ చేశాను. యాక్చువల్లీ ఆ వ్లాగ్ వెంటనే నేను ఇప్పుడు ఈ వ్లాగ్ పోస్ట్ చేయాల్సింది, కాకపోతే చాలా టైం అయిపోయింది. సో ఒక one month, two months, three months మనము మన క్రేవింగ్స్ అన్నిటిని ఆపుకొని వెయిట్ లాస్ అవ్వాలని మనం మంచి డైట్ ఫాలో అవుతాము. సో వెయిట్ లాస్ అయిన తర్వాత మళ్ళీ ఇంకా ఆ క్రేవింగ్స్ని తట్టుకోలేక మళ్ళీ ఏది పడితే అది తినేసేస్తే మళ్ళీ అగైన్ మనము అదే పొజిషన్కి వచ్చేస్తామన్నమాట. సో అలా కాకుండా మనకు నచ్చింది తింటూనే, అంటే జంక్ అయినా ఏదైనా నాన్ వెజ్ అయినా ఏదైనా తింటూనే మన బాడీని ఎలా మెయింటైన్ చేసుకోవాలని అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఏంటంటే మా ఆయన వెయిట్ లాస్ అయ్యారనమాట. One month one and half మంత్లో టెన్ కేజెస్ వరకు తగ్గారు. సో నేను ఎలాంటి డైటీషియన్ని కానీ ఏం ఫాలో అవ్వలేదనమాట, అంటే ఎవరి హెల్ప్ తీసుకోలేదు. సో మా ఆయన ఏదో టిప్స్ చెప్తుంటే అలా చేయి ఇలా చేయి అంటుంటే నేను చేసి చేసేదాన్ని అనమాట. సో అలా మా ఆయన టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. సో అందుకని ఓకే నేను ఇది ఎందుకు వీడియో చేయకూడదని చెప్పి చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అందరికీ. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఒక్కసారి వెయిట్ లాస్ అయిన తర్వాత మనము ఎలా మెయింటైన్ చేస్తే మంచిదంటే ఒక వీక్లో ఫోర్ డేస్ స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అయ్యి three days remaining three days మనకు నచ్చింది తినొచ్చు. అది జంక్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా మనకు నచ్చింది హ్యాపీగా తినేసేయచ్చు. బట్ ఫోర్ డేస్ స్ట్రిక్ట్గా డైట్ ఫాలో చేయండి. మామూలుగా ఒకటి సామెత ఉంటుంది కదా, మార్నింగ్ కింగ్ లాగా బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ కింగ్ లాగా చేయాలి, మీల్ క్వీన్ లాగా చేయాలి, డిన్నర్ బెగ్గర్ లాగా చేయాలని చెప్పి. సో బెగ్గరికి ఒక ఒకసారి అన్నం దొరుకుతుంది, దొరకదు. సో సేమ్ అలానే మనం డేలో త్రీ టైమ్స్ ఫుడ్ తీసుకోవడం మంచిది కాదు. ఒక టూ టైమ్స్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకొని డిన్నర్ని వీలైనంత స్కిప్ చేసేస్తే మంచిది. సో స్కిప్ చేయలేని వాళ్ళు అంటే డిన్నర్ తినకుండా ఉండలేమని అనే వాళ్ళు లైట్గా లైట్గా డిన్నర్ అంటే ఫ్రూట్ బౌల్స్ కానీ లేదా సలాడ్స్ కానీ జ్యూస్లు కానీ అలా తీసుకుంటే మంచిదన్నమాట. సో డైట్ చేసేటప్పుడైనా వెయిట్ లాస్ అయిన తర్వాత మనం బాడీని మెయి అలానే సన్నగా మెయింటైన్ చేసేటప్పుడైనా ఒకటే డైట్ ఫాలో అవ్వాలని అనేది ఏం లేదు. కొంతమందికి మిల్లెట్స్ సెట్ అవుతే సెట్ అవ్వవు, కొంతమందికి బ్రౌన్ రైస్ పడుతుంది పడదు. సో మన బాడీకి తగ్గట్టు మనము ఏం తీసుకుంటే మంచిదని అనేది చూసుకొని మనము తినాలన్నమాట. సో డైట్లో ఉండేటప్పుడు ఎలాగైనా ఖచ్చితంగా వైట్ రైస్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఆఫ్టర్ వెయిట్ లాస్ మనము మరీ అంత స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు రోజులు కానీ, వీక్లో ఒక రెండు రోజులు కానీ, మూడు సార్లు కానీ మనం వైట్ రైస్ తీసుకోవచ్చు. మిగి మిగిలిన డేస్లో మనము మిల్లెట్స్తో కానీ లేదా ఈ రొట్టెలు ఇవి ఉంటాయి కదా, జొన్న రొట్టె ఇవన్నీ, వీటితో కానీ మనం తినొచ్చు అనమాట. సో మనం బ్రేక్ఫాస్ట్కి హెవీ క్యాలరీస్ ఉండేలాగా చూసుకుంటే మంచిది. లైక్ ప్రోటీన్స్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు సీడ్స్, నట్స్ వేసుకొని షేక్స్ కానివ్వండి, లేదా వెజ్జెస్ కానివ్వండి, అలాంటి సలాడ్స్ కానివ్వండి, అలాంటి తీసుకుంటే మంచిదనమాట. ఎందుకనంటే బ్రేక్ఫాస్ట్ మనము హెవీ క్యాలరీ ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందంటే త్రూ అవుట్ the day మనము పని చేసుకుంటానో పని చేయకపోయినా కూడా మన బాడీ మంచిగా డైజెస్ట్ అవుతుంది అనమాట. హెవీ క్యాలరీ ఫుడ్ తీసుకున్నా కూడా మనకు ఈజీగా ఫ్యాట్ బర్నింగ్ అనేది జరుగుతుంది. సో బ్రేక్ఫాస్ట్ మనం హెవీగా హెవీ క్యాలరీస్ ఉండేలాగా చూసుకోవాలి. సో ఇప్పుడు నేను ఒకటి బ్రేక్ఫాస్ట్లో అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎలాగా తీసుకుంటే మంచిది అనేది ఒక వీడియో చూపిస్తాను, ఇప్పుడు చూడండి.
ఇప్పుడైతే నేను ఒక స్మూతీ ప్రిపేర్ చేసుకుందామని కొన్ని పపాయ ముక్కలు, ఆల్మండ్స్ కొన్ని, కాజు కొన్ని, పిస్తా కొన్ని తీసుకున్నాను. కాజు ప్లేస్లో వాల్నట్స్ తీసుకుంటే ఇంకా మంచిది. సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకుంటే ఇంకా మంచిది. సో కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఇలా స్మూతీ లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఎంతో రిచ్ ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. వెయిట్ లాస్లో ఉన్నప్పుడే కాకుండా దాని తర్వాత కూడా మనం ఇలా మెయింటైన్ చేసామంటే మన లైఫ్ స్టైల్ హెల్తీగా తయారైపోతుంది. వామ్మో, జ్యూసులు ఒకటే తాగి అలా అలా సరిపెట్టుకుంటామని అనుకునే వాళ్ళైతే ఇలా మంచిగా దోశలు కూడా వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే రైస్ని స్కిప్ చేసి ఇలా మంచిగా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే నేనైతే ఇక్కడ పెసర్లు తీసుకున్నాను, అంటే గ్రీన్ గ్రామ్ అనమాట. ప్యూర్గా గ్రీన్ గ్రామ్ ఓన్లీ అదొక్కటే ఉంది. సో నైట్ నేను ఒక కప్పు వరకు నానబెట్టుకొని పొద్దున మిక్సీకి వేసేసుకొని ఇలా దోశలు వేసేసుకున్నాను. ఆయిల్ చాలా తక్కువ, అంటే మనకు జస్ట్ పెనం మీద నుంచి లేసి రావడానికి మాత్రమే యూజ్ చేసుకోండి. ఒకటి లేదా రెండు డ్రాప్స్ అట్లా చిన్నగా యూజ్ చేసుకొని ఇలా మంచిగా దోశలు వేసుకుంటే చాలా healthy and rich protein breakfast కూడా ఉంటుంది మనకు. మా వారు వెయిట్ లాస్ అవ్వాలి అని ఫిక్స్ అయినప్పుడు నేను ఇలాంటి రెసిపీస్ చాలా చేసి పెట్టేదాన్ని అనమాట. సో బరువు తగ్గిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఎలా పడితే అలా తిండనమాట. అంటే ఏదైనా కొంచెం లిటిల్ బిట్ ఆయిల్ ఎక్కువైనా తినడు, చపాతీలోకి కానీ దోశలలోకి కానీ. అండ్ ఇడ్లీలు, పొంగనాలు ఇలాంటివి చేస్తే చాలా లిమిటెడ్గా తింటాడు. అంటే మనకు తెలియకుండానే మన లైఫ్ స్టైల్ చాలా హెల్తీగా మారిపోతుంది. చాలా మంది బోల్డన్ని డబ్బులు ఖర్చు పెట్టి డైటీషియన్స్ని కనెక్ట్ అవుతుంటారు, డాక్టర్స్ని కనెక్ట్ అవుతుంటారు, అవన్నీ అవసరమే లేదు. నా వెయిట్ లాస్ వీడియోలో నేను మొత్తం ట్వంటీ వన్ రెసిపీస్ చేశాను అనమాట. సో ఒక్కసారి బ్యాక్ వెళ్ళి ఆ వెయిట్ లాస్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి.
సో నాన్ వెజ్ వాళ్ళకైతే ఫిష్, ఆమ్లెట్స్, ఎగ్స్ ఇలాంటి మంచి రిచ్ ప్రోటీన్ ఉండేలాగా మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలన్నమాట. సో మిగిలిన డే అంతా కూడా ఆకలి లేకుండా మనకు నీట్గా కంప్లీట్ అవుతుంది, మన మన బ్రేక్ఫాస్ట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా ప్రోటీన్ రిచ్ అయి ఉండాలి. సో లంచ్కి వచ్చేసి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలన్నమాట. సో కార్బోహైడ్రేట్స్ మనం తినొచ్చు, అంటే లైక్ కందిపప్పు, ఈ ఊరద్దాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అలాంటి ఫుడ్ మనం తినొచ్చు. బట్ అది తక్కువగా ఉండి మిగతా కంటెంట్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు రైస్, పప్పు, కర్రీ ఉందనుకోండి, రైస్ క్వాంటిటీ తక్కువ, పప్పు క్వాంటిటీ, కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మిల్లెట్స్ దోశ, రోటీలు ఇలాంటివన్నీ మనకు లంచ్ లాగా తీసుకోవచ్చు. సో ఫైబర్ కంటెంట్ ఒకవేళ మనం అంటే పప్పు ఇలా లీఫీ వెజిటేబుల్స్తో ఉన్నవి కనుక మనం తీసుకుంటే మనకు ఫుల్ అయిపోతుంది. చాలా చాలా టైం వరకు మనకి ఇంకా ఆకలి అయ్యేది, నైట్ వరకు కూడా ఆకలి అయ్యేది. మంచి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండేలా చూసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్స్లో మనము బీరకాయ, సొరకాయ ఇలా వాటరీ కంటెంట్, చోలే చోచో అంటే ఇది పందిరి వంకాయ అని అంటారు మా సైడ్ అయితే. సో అలాంటి వాటరీ కంటెంట్ వెజిటేబుల్స్ మనం లంచ్లోకి పెట్టుకున్నామనంటే లంచ్ ఫుల్ఫిల్ అవుతుంది. అలాగే మనకు ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ ఉండదు. అలాగే అది ఫైబర్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. సో లంచ్ ఇలా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ అలవాటు ఉండేవాళ్ళు మంచిగా ఫ్రూట్స్ తినొచ్చు, జ్యూసులు తాగొచ్చు, సలాడ్స్ తీసుకోవచ్చు స్నాక్స్ కింద. కాఫీ, టీ అనేవి క్యాలరీ కౌంట్ మనం మెయింటైన్ చేసుకుంటూ తాగొచ్చు. మళ్ళీ షుగర్ మాత్రం వాడకూడదు. షుగర్ కాకుండా దాని ప్లేస్లో జాగరీ కానీ లేదా గ్రీన్ టీ, గ్రీన్ కాఫీ ఇవైతే ఇంకా మంచిది. మనకు మంచిగా ఫ్యాట్ బర్న్ కూడా అవుతుంది. సో అలాంటివి మీరు క్యాలరీస్ కౌంట్ చేసుకుంటూ అంటే ఆఫ్టర్ వెయిట్ లాస్, ఇవన్నీ కూడా వెయిట్ లాస్ తర్వాత నేను చెప్పేదన్నమాట. సో మనం క్యాలరీస్ని కౌంట్ చేసుకుంటూ తీసుకోవచ్చు. స్టార్టింగ్ మా వారైతే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఆయన బరువు ఎంత ఉన్నాడు, సెవెంటీ కేజెస్ ఉండేవాడు ఉన్నాడనమాట. సో వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఒక one and half month, one to one and half month నేను స్ట్రిక్ట్గా డైట్ ఆయనకు చెప్పింది చెప్పినట్టుగా చేసి ఇచ్చేదాన్ని. సో ఆయన టెన్ కేజెస్ తగ్గిపోయినాడు, అంటే సిక్స్టీ కేజెస్కి వచ్చేసినాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఈ త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్లో కూడా మళ్ళీ ఆయన ఆ వెయిట్కి రీచ్ అవ్వలేదు. ఎందుకు అనంటే మళ్ళీ క్యాలరీ ఫుడ్ కూడా అప్పుడప్పుడు తింటాడు. కేకులు కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, అంటే మైదా, రైస్ అన్నీ అప్పుడప్పుడు తింటాడు. మంచిగా ఇంటికి వెళ్ళినప్పుడు అన్నీ తినేస్తాడు. కాకపోతే దాన్ని తిన్న తర్వాత కూడా మెయింటైన్ చేయాలి. ఈరోజు కొంచెం స్వీట్స్, ఐస్ క్రీమ్స్ తిన్నాము అని అంటే దానికి తగ్గట్టు మన బాడీని మళ్ళీ ఒక రెండు మూడు రోజులు అంత క్యాలరీస్ కౌంట్ లేకుండా, అంటే తక్కువ రైస్ ఇంకా ముట్టకూడదు. ఒక టూ త్రీ డేస్ వరకు రైస్ ముట్టకుండా క్యాలరీ కౌంట్ అనేది తగ్గించుకోవాలన్నమాట. అలా మనం బాడీని మెయింటైన్ చేసుకోవచ్చు. ఇష్టమైనది తింటూనే స్వీట్స్ కానీ, మైదా కానీ, జంక్ ఫుడ్ ఏదైనా తింటూనే మనము దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక టూ త్రీ డేస్. సో అలా మెల్లిగా బాడీని ప్రిపేర్ చేయాలి. ఒకేసారి వెయిట్ లాస్ అవ్వడం, మళ్ళీ ఒకేసారి అన్నీ తినేసేయడం, ఆ క్రేవింగ్స్ తట్టుకోలేక అలా చేయకుండా వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా తర్వాత మళ్ళీ మనం ఇష్టమ ఇష్టమైన తింటూనే దానికి దాని తర్వాత టూ త్రీ డేస్ మన బాడీని మెయింటైన్ చేసుకోవాలన్నమాట. సో లో క్యాలరీ ఫుడ్ తినాలి, వాటరీ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ తినాలి, సలాడ్స్ తినాలి. అలా ఒక టూ త్రీ డేస్ మన బాడీని కంపెన్సేట్ చేసుకోవాలి తిన్న రోజుకి దాని తర్వాత రోజులకి. సో అలా మనం కంపెన్సేట్ చేసుకుంటే మంచిగా బాడీని మెయింటైన్ చేయొచ్చు అలాగే సన్నగా. సో వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే చాలా మంది చెప్తారు వాకింగ్లు చేయమని, ఎక్సర్సైజ్ చేయమని, జిమ్కి వెళ్ళమని, అవన్నీ వర్కౌట్ అవ్వవు. అట్ లాస్ట్ మనకు క్యాలరీ కౌంట్ వర్కౌట్ అవుతుంది అనమాట. వెయిట్ లాస్లో మెయిన్ రీజన్, మెయిన్గా మనం తగ్గాలి అని అంటే క్యాలరీ కౌంట్ మనకు ఇంపార్టెంట్. సో నైట్ డిన్నర్ ఎంత ఎర్లీగా చేస్తే అంత మంచిది. మామూలుగా అయితే ఈవినింగ్ సిక్స్ వరకు చేసేస్తే మంచిది. కాకపోతే అంత తొందరగా తినలేము అని అనే వాళ్ళకి మ్యాక్సిమం ఇంకా మ్యాక్సిమం అంటే సెవెన్ సెవెన్ థర్టీ లాస్ట్. ఇంకా ఆ టైంలో మనం డిన్నర్ చేస్తే మనం పడుకునే టైం కల్లా మనం తిన్న ఫుడ్ మంచిగా ఎనర్జీ లాగా కన్వర్ట్ అవుతుంది. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనం ఒక రోజు హెవీగా తినేసామనుకోండి, ఈరోజు మంచిగా మీల్స్, బ్రేక్ఫాస్ట్, నైట్ డిన్నర్ అన్నీ హెవీగా తిన్నాము, రేపు మంచిగా మనం ఫాస్టింగ్ ఉండడం మంచిది, అంటే ఉపవాసం ఉండడం మంచిది. ఏమవుతుందంటే మనం హెవీగా తిన్నా కూడా మనకు కావాల్సినంత మన బాడీ ఏం చేస్తుంది, ఎనర్జీ కింద కన్వర్ట్ చేసుకుంటుంది. సో మిగతా ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో అదంతా అదంతా కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అయిపోతుంది కదా. సో అలా కన్వర్ట్ అయినప్పుడు మనం నెక్స్ట్ డే ఉపవాసం కానీ లేదా మూడు పూటలలో రెండు పూటలు స్కిప్ చేయడం కానీ అలా చేస్తే ఏమవుతుంది, ఆ ఫ్యాట్ కింద ఏదైతే కన్వర్ట్ అయిందో దాని నుంచి మళ్ళీ అదే ఆ ఫ్యాట్ అనేది బర్న్ అయ్యి ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతూ వస్తుంది అనమాట. సో చేసేవాళ్ళు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉంటే కూడా చాలా మంచిది. వారానికి ఒక మామూలుగా అయితే కొంతమంది ఇంట్లో అమ్మ వాళ్ళు కానీ అమ్మాయిలు కానీ ఫాస్టింగ్ ఉంటా ఉంటారు, సో మండేలు సాటర్డేలు అట్లా. అలా ఉంటే కూడా చాలా మంచిది. ఉపవాసం ఉంటే ఒక రోజంతా మన బాడీని కంప్లీట్గా ఎంప్టీగా ఉంచుకుంటే కూడా చాలా మంచిది. వాటర్ బాగా తాగితే కూడా చాలా మంచిది అనమాట. వాటర్ బాగా తాగే వాళ్ళు మనం తీసుకున్న ఫుడ్ అంతా కూడా ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా క్యాలరీస్ని బర్న్ చేస్తుంది అనమాట. సో మనం ఎప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ తింటామో దానికి బిఫోర్ హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ తాగితే చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే మనము అలాగే వెయిట్ లాస్ అయిన తర్వాత అలాగే మెయింటైన్ చేయాలని అంటే అప్పుడప్పుడు ఎక్సర్సైజ్ చేయడం చాలా మంచిది, వాకింగ్ ఇవన్నీ కూడా చేయడం మంచిది. మంచి గుడ్ స్లీప్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇంకొకటి బ్రౌన్ రైస్ ఇవన్నీ చాలా మంచిది. బ్రౌన్ రైస్ తినే వాళ్ళు ఖచ్చితంగా ఇది మెయింటైన్ చేశారనుకోండి ఇన్స్టెడ్ ఆఫ్ రైస్ చాలా మంచిది. సో మనకు చాలా టైం వరకు కూడా అలాగే ఫుల్ ఉన్నట్టు ఉంటుంది స్టమక్, తొందరగా ఆకలి అవ్వదు. ఇంకొకటి ఎవరికైతే బెల్లీ ఫ్యాట్ ఉంటుందో, సో ఒక చిన్న టిప్ ఏంటంటే బెల్లీ ఫ్యాట్ని మనం తొందరగా రెడ్యూ రెడ్యూస్ చేసుకోవాలి అని అనుకుంటే మార్నింగ్ మార్నింగే ఎంటీ స్టమక్తో హాట్ వాటర్లో, అంటే హాట్ అంటే హాట్ కాదు, కొంచెం వామ్ వాటర్లో ఒక one tablespoon lemon lemon water కలిపేసి కొంచెం వన్ టేబుల్ స్పూన్ హనీ కలిపేసి తాగితే చాలా మంచిది. ఇది ఇంకొకటి ఏంటంటే గ్యాస్ట్రిక్ అవి యాసిడిటీ ఉన్న వాళ్ళు చేయకపోవడం బెటర్. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు అని అంటే మనం బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలి అని అనుకుంటే వామ్ వాటర్లో లెమన్ ప్లస్ హనీ వేసుకొని తాగితే చాలా మంచిది. ఇది కూడా కంటిన్యూస్గా చేయకూడదు, నెలల తరబడి ఒక ఫిఫ్టీన్ డేస్ చేసామంటే మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇవ్వాలన్నమాట. సో ఇది ఏంటంటే మనకు బెల్లీ ఫ్యాటే కాదు, చబ్బీ చీక్స్ కానీ ఎక్కడెక్కడైతే ఫ్యాట్ ఉంటుందో అదంతా కూడా చాలా బాగా తగ్గించేస్తుంది. సో మనకు ఫేస్ ఫ్యాట్ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి ఈ టిప్ కనుక ఫాలో అవుతే. ఇంకొకటి ఏంటంటే వామ్ వాటర్లో మింట్ లీవ్స్ ఒక two three mint leaves, chia seeds ఒక half table spoon, ginger juice ఒక వన్ టేబుల్ స్పూన్. ఏదైనా కూడా క్యాలరీ కౌంట్, చియా సీడ్స్ ఎక్కువ వేసుకోకూడదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకొని తాగినా కూడా ఇన్స్టెడ్ ఆఫ్ లెమన్ హనీ ఇలా కలుపుకొని తాగినా కూడా మనకు మంచిగా ఫ్యాట్ బర్న్ అవుతుంది. సో మనం తీసుకునే క్యాలరీస్ ఎక్కువ రైస్ ఐటమ్స్ తీసుకుంటాం, కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం. సో అవి తగ్గించి ఇన్స్టెడ్ ఆఫ్ that మనము గుడ్ ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఉండే food, protein, vegetables, fibre, water water ఎక్కువగా తీసుకోవాలి, జ్యూసెస్, మంచి స్లీప్ ఉండాలి. ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన కళ్ళు తిరగవు, మన మొహంలో గ్లో పోదు, మనం మంచిగా వెయిట్ లాస్ అవుతాము, మనము అలాగే బాడీని కూడా సన్నగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో ఇదన్నమాట మన బాడీని వెయిట్ లాస్ అయిన తర్వాత కూడా ఎలా మెయింటైన్ చేయాలి అలాగే సన్నగా అనేది ఈ వీడియోలో అయితే నాకు తెలిసింది, నాకు తెలియంది కూడా తెలుసుకుని మరీ చెప్పాను. సో మా ఆయన అయితే అలాగే ఉన్నాడనమాట, ఫోర్ ఇయర్స్ నుంచి అదే వెయిట్లో ఉన్నాడు. సో ఎందుకు అని అంటే ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతున్నాడు కాబట్టి. అంటే మళ్ళీ తను ఫుల్గా తింటాడు, తిన్నప్పుడు మంచిగా ఐస్ క్రీమ్స్, స్వీట్స్ అన్నీ తింటాడు, మళ్ళీ దానికి తగ్గట్టు ఒక టూ త్రీ డేస్ మంచిగా బ్యాలెన్స్ చేస్తాడనమాట. సో మన తీసుకునే ఫుడ్లో క్యాలరీస్ ఎంత తీసుకోవాలి ఏంటనేది అలా మనము తిన్నా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటే మనం అలాగే సన్నగా మెయింటైన్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వడం ఒకటే ఇంపార్టెంట్ కాదు, దాని తర్వాత మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది నా వ్లాగ్ అయితే ఈరోజు. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అడగండి. ఖచ్చితంగా నా వెయిట్ లాస్ వీడియో అయితే చూడండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి దానికి ఇప్పుడే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వెయిట్ లాస్ వీడియో చూసేయండి ఈ వీడియో తర్వాత. Thank you for watching, bye.